దార్లపూడివద్ద పోలవరం ఎడమ కాలువ పనులు ఫోటోల ఎగ్జిబిషన్‌ను పరిశీలిస్తూ అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకుంటున్న సీఎం చంద్రబాబు నాయుడు.
లేదు సార్,
లేదు, ఎంత సర్ప్లస్ ఉందా?
మనకు దాంట్లో ఇక్కడ వచ్చేసింది. మనం ఇప్పుడు మూడు నాలుగు పంపులు వేస్తున్నాం సార్. ఇక్కడ నాలుగు పంపులు వేస్తున్నాం. ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ వేస్తున్నాం.
ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ సరిపోతా ఉంది కాబట్టి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ అంటే రెండు వేల ఐదు వందల వాటర్ మీకు సర్ప్లస్ ఉంది.
సరిపోతుంది సార్.
అది ఇప్పుడు అనకాపల్లి ఈ ఏరియా చేయవచ్చు.
అది చేయాలంటే సార్, మనం మొత్తం ఎల్ఎంసీలు కంప్లీట్ చేయాలంటే, మనం మొత్తం ఎల్ఎంసీ రెండు వందల పదహారు కిలోమీటర్లు కంప్లీట్ చేయాలంటే సార్.
ఇప్పుడు ఇబ్బందులు ఉన్నాయండి ఇక్కడ ప్యాకేజ్ టూలో. నేను మొత్తం మాట్లాడక్కర్లేదు, మాట్లాడుతుంది కోర్స్ ఆఫ్ టైం.
సో నైంటీ
ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ నుంచి రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ వాటర్ వాడుకోవాలంటే ఏం చేయాలి?
వాడుకోవాలంటే సార్, మనం నైంటీ త్రీ కిలోమీటర్ వరకు మనం కెనాల్ పూర్తి చేసుకోవాలి sir.
Ninety three kilometres. Okay, ninety three kilometres ఏమవుతుంది అక్కడి నుంచి?
దాన్ని దాన్ని
ఎనిమిది వందల కోట్లు. ఎనిమిది వందల కోట్లు అయితే ఇమ్మీడియట్ గా ఆ పనులు కాదు. Then మిగిలిన వర్క్ ఎంత ఉంది?
మిగిలిన వరకు ఈ నంబర్ బ్యాలెన్స్ ఎనిమిది వందల యాభై కోట్లు.
ఇంకొక ఎయిట్ ఫిఫ్టీ క్రోర్స్ ఉంటుంది. మళ్ళీ ఒక ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ అయితే మొత్తం కంప్లీట్ అవుతుంది.
కంప్లీట్ అయిపోతుంది వైజాగ్లో.
వైజాగ్ దాకా వస్తుంది. అక్కడి నుంచి వైజాగ్ దాకా వెళ్తుంది. ఈ నీళ్లు లిఫ్ట్ చేయాలంటే అనకాపల్లి జిల్లాలో ఆ రిజర్వాయర్లు కానీ వీటినంతా అప్పుడే
అంటే మనం ఉత్తరాంధ్ర సుజల స్రవంతిలో పనిచేస్తున్నాం. మనం ఎల్ఎంసీ త్రీ కిలోమీటర్లు వచ్చింది. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఫేజ్ వన్ మనం నైన్టీన్ ఎయిటీన్లో మనం సార్, థర్టీ ప్యాకేజ్ సార్.
ఏం వస్తాను ఇక్కడ
మనం ముందు తెచ్చుకోవాలి సార్.
నాకు కావాల్సింది ఇక్కడ ఏంటంటే మూడు phases. Phase one ninety త్రీకి వెళ్ళాలి. ఇమీడియట్గా నైన్టీ త్రీకి వెళ్తే ఎంత ఆయకట్టు వస్తుంది, ఎంత వాడుతుంది నీళ్లు దాంట్లో?
ఓవరాల్ మనం ఆల్మోస్ట్ అయితే out of four lakh two lakh
నీళ్లు ఖర్చుగా ఎప్పుడు తీసుకుంటే ఎన్ని రోజు
చెరువులు కూడా ఇచ్చుకోవచ్చు, చెరువులు కూడా ఇచ్చుకోవచ్చు. అవును సార్.
ఎన్ని రోజుల్లో చేయగలుగుతాం పని?
ఎయిటీన్ డేస్
ఆల్మోస్ట్ పది రోజులు. నాకు నెక్స్ట్ సీజన్లో నాకు నెక్స్ట్ సీజన్ కూడా అవసరం లేదు.
మీరు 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 ఇచ్చిన ప్రకారం మూడు
నీళ్లు పనులు అయిపోతే ఎంత అయితే అంత చేసుకుంటాడు.
ఎల్ఏ ఇష్యూస్ లేకపోతే ఎయిటీన్ మంత్స్ సిక్స్ మంత్స్ వదిలేయచ్చు.
నేను అడిగాను కదా, పాత రోజులు అవన్నీ.
ఎల్లో ఇష్యూస్ ఏం లేవు సార్. ఎల్లో ఇష్యూస్ ఏం లేవు సార్.
ఎల్ఏ ఇష్యూస్ లేకపోతే you do one thing, మొత్తం ప్రపోజల్స్ తయారు చేయండి. First come first ninety three.